ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండ.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదలా టీడీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మేజర్ పంచాయతీ అయిన వింజమూరులో పారిశుద్ధ్యం మెరుగు దిశగా సత్వర చర్యలు చేపడుతున్నట్లు పంచాయతీ ఈవో శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆయన కొత్తూరు ప్రాంతంలో జరుగుతున్న డ్రైనేజీ పూడికతీత, జంగిల్ క్లియరెన్స్ పనులను పరిశీలించారు. ప్రస్తుత వర్షాల సమయంలో ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా జిల్లా కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారి, గ్రామ సర్పంచ్ ఆదేశాల మేరకు ముమ్మరంగా పారిశుద్ధ్య పనులకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పాలక వర్గానికి చెందిన సంజయ్ రాయుడు, సిబ్బంది భువన వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి శ్రీనివాసరెడ్డి, వింజమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పంచాయతీ అధికారి వారి ఆదేశాల మేరకు, మా సర్పంచ్ గారి ఆదేశాల మేరకు వింజమూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మేజర్ డ్రైన్స్ స్పెషల్ శానిటేషన్లో డ్రైవ్ డ్రైవ్లో భాగంగా మే వింజమూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మేజర్ డ్రైన్స్ అన్ని మనం క్లీన్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మైనర్ కాలువలు కూడా గ్రామ పంచాయతీ ఉన్న సిబ్బందితో కాకుండా బయట వ్యక్తులతో కూడా గత రెండు నెలల నుంచి ప్రత్యేక శ్రద్ధతో ప్రతి గ్రామ ప్రతి కాలువను, ప్రతి వీధిలో ఉన్నటువంటి కాలువలను కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతున్నందున ఎక్కడ నీళ్లు స్టాగ్నేటెడ్ కాకుండా మరియు అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి డ్రైనేజీని క్లీన్ చేసి ఆ ఏరియాలో బ్లీచింగ్ చల్లించడం కూడా జరుగుతుంది.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.